ముఖ్యంగా గతంలో హైడ్రా అని చెప్పేసి, దాని తర్వాత మూసీ అని చెప్పేసి, ఇప్పుడు మళ్ళీ మెట్రో రైలు మీద ఛార్జీల మోత మోగించుకుంటూ హైదరాబాద్లో ఉన్న ప్రజల్ని భయభ్రాంతులు చేస్తుండ్రు. చాలా పెద్ద నగరాల్లో, చాలా పెద్ద దేశాల్లో మెట్రోని, ప్రజా రవాణా వ్యవస్థని సబ్సిడీల రూపకంగా ఇచ్చుకుంటూ ప్రభుత్వాలు నడిపిస్తూ ఉన్నాయి. పెంచిన ధరలను పట్టిస్తే 15 నుంచి 20 రూపాయలు పెంచే వరకే ఒక్క ప్రయాణికునికి భారం దాదాపు ఒక మంత్లో 600 నుంచి 800 రూపాయలు భారం పడుతుంది. తద్వారా పేద మధ్యతరగతి కుటుంబీకులు చాలా ఆర్థిక భారం మోస్తూ ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితులలో మరి ప్రభుత్వం పునరాలోచించుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు బెంగళూరులో గతంలో ఇదే విధంగా మెట్రో రైలు ఛార్జీలు పెంచితే మరి అక్కడ ప్రజలందరూ కూడా తిరగబడితే ప్రభుత్వం మళ్ళీ ఆలోచించి పునరాలోచించి దాన్ని వెనక్కి తీసుకున్నది. మరి అలాగే హైదరాబాద్ నగరంలో కూడా ఈ ఛార్జీలను పెంచడం వల్ల చాలా తీవ్రమైన భారం మధ్యతరగతి కుటుంబీకులకు పడుతుంది. ఎంతోమంది పిల్లలు ఈరోజు మెట్రో రైల్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. మెట్రో రైలు యొక్క వ్యవస్థని, మెట్రో రైలు యొక్క కారిడార్లను, మెట్రో రైలు యొక్క లెంతులను ఇంకా పెంచాల్సింది పోయి ఉన్న మెట్రో రైలు మీద ఛార్జీల మూత మోగిస్తే రాబోయే రోజుల్లో చాలా కష్టమైన పని. దయచేసి ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ హైదరాబాద్ ప్రజల మెట్రో రైలు ప్రయాణికుల ద్వారా, హైదరాబాద్ ప్రజల ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, మీరు తీసుకున్న నిర్ణయం ఇది ప్రజలకు నిజంగా శాపమవుతుంది. కాబట్టి ఇప్పటికే హైదరాబాద్ యొక్క ప్రోగ్రెస్ తిరోగమన దిశలో ఉంది. హైదరాబాద్ నగరానికి పెట్టుబడులు వస్తలేవు. హైదరాబాద్ నగరంలో ఉన్న గతంలో ఉన్న బ్రాండ్ ఇమేజ్ పోయింది. కాబట్టి వెంటనే దీన్ని పునరుద్ధరించాలంటే మీరు మళ్ళీ పాజిటివ్ వాతావరణం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దీన్ని పునరాలోచించి వాపస్ తీసుకొని ఛార్జెస్ని మళ్ళీ యథాస్థితిన ఉంచాలని చెప్పేసి ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రజల తరఫున కోరుతున్నా.